నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
అందరికీ నమస్కారం. నా పేరు ఎగ్గుల శ్రీనివాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కుట్రపూరితమైన ఆలోచన విధానాలతో నారా చంద్రబాబు నాయుడు గారి పాలన కొనసాగుతుంది. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ విలువైన భూములు, ఆస్తులు, ఖజానాలు మొత్తం దారాదత్తం చేయడం జరుగుతుంది. ధర్మకర్తగా ప్రజలకు ప్రతినిధిగా వ్యవహరించాల్సినటువంటి ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర ఖజానాను, ఖరీదైన భూములను అయిన వారికి పప్పులు బెల్లాలు దానం చేసినట్టు చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ప్రజాధనాన్ని, ప్రజలకు సంబంధించినటువంటి భూములను ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారో అర్థం కావడం లేదు. కానీ మీరు టెండర్లు లేకుండా విశాఖలోకి అయితేనేమి, విజయవాడలో అయితేనేమి ఖరీదైన భూములను మీకు పావులుగా ఉన్నటువంటి ఇతర ఇతర సంస్థలకు అతి తక్కువ చౌక ధరకు మీరు ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన భూములు, ప్రజా భూములను మీరు వేలంపాట నిర్వహించకుండా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విశాఖలో అయితే పార్క్ సంబంధించిన వద్ద, ఆర్కే బీచ్లకు సంబంధించిన వద్ద ఎదురుగా ఉన్నటువంటి అత్యధిక ఖరీదైన 13.74 ఎకరాల భూమిని 99 సంవత్సరాలు లీజుకి మీరు ఉత్తర్వులు జారీ చేయడం ఎంతవరకు న్యాయం? ఏమి మీ ఆలోచన విధానం? ప్రజాధనాన్ని ఎందుకు మీరు పక్కదారి పట్టిస్తున్నారో ఒకసారి తెలియపరచాలి. మొదటి 3 సంవత్సరాలు ఎటువంటి లీజు లేకుండా నిర్మాణాలు పూర్తి అయినటువంటి తర్వాత నుంచి లీజు వసూళ్లు చేయడం జరుగుతున్నది. నెలకు ఒక అడుగుకు 1.50 చొప్పున ఏడాదికి 4.51 కోట్ల ప్రభుత్వ లూలు అనే సంస్థకు మీరిస్తూ మీరు సబ్సిడీ కూడా ఇవ్వడం వెనకల మీకున్న మతలబ్ ఏంటో అర్థం కావడం లేదు. అదేవిధంగా వైజాగ్లో లేని సంస్థని సృష్టించి రూపాయికి ఎకరా చొప్పున మీరు లీజుకి ఇచ్చిన పరిస్థితి, ప్రభుత్వ ధనాన్ని పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి మీది కాదా నారా చంద్రబాబు నాయుడు గారు? హైదరాబాదుకు ప్లస్ ఇతర అత్యధిక రేటు పోతుంటే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి తక్కువ చౌక ధరకు మీరు లూలు కంపెనీ వాళ్ళకు మీరు ఇస్తున్నటువంటి మతలబ్ ఏంటో మీరు మీ అంతరంగంగా అభివృద్ధి ఏమో ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియపరచాలి. హైదరాబాద్లో వాణిజ్య భవనాల్లో అడుగుకు 80 రూపాయలు చొప్పున 100 రూపాయల వరకు వెళుతుంది. అదేవిధంగా విశాఖపట్నంలో వాణిజ్య విభాగ భవనాలు అడుగుకు మీరు 40 రూపాయల నుంచి 50 రూపాయలకు ఇవ్వడం వెనకాల మతలబేంది నారా చంద్రబాబు నాయుడు గారు? అభివృద్ధి మీరు చెందుతున్నారు, ప్రజలు అభివృద్ధి చెందడం లేదు, ప్రాంతాలు అభివృద్ధి చెందడం లేదు. అది మీకున్నటువంటి పరిస్థితి. లూలు కంపెనీకి కట్టబెట్టడం వెనక ఉన్న ఆలోచన విధానం ఏదో మీకే తెలియాలి. విజయవాడలో లూలుపై ప్రభుత్వం మరింత ప్రేమ ఎందుకు చూపిస్తుందో, ఎందుకు కనపరుస్తుందో ఎవరికి తెలియడం లేదు. 156 కోట్ల పెట్టుబడి కోసం ఏకంగా 600 కోట్లకు విలువైన భూమిని కట్టబెట్టిన వెనక మీ పరిస్థితి ఏంటి? మీరు ఆలోచన విధానం ఏంటి? మీ విధి విధానాలేంటి? ఆ విజయవాడ నడి ఒడ్డున పాత బస్టాండుకు పిలుపు మెరులో పేట డిపోకు చెందినటువంటి 4.15 ఎకరాల భూమిని లూలు చేతిలో పెట్టింది మీరు కాదా? మీరు అభివృద్ధి చెందడం కోసం కాదా? ప్రజాధనాన్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టడానికి మీ ప్రభుత్వం కుట్రపూరితమైన ఆలోచన విధానంతో నారా చంద్రబాబు నాయుడు గారు మీ పాలన కొనసాగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అదే కాక కేవలం 156 కోట్ల పెట్టుబడి ఇతో 2.32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో G+3 విధానాల్లో మీరు షాపింగ్ మాల్ను లూలు అభివృద్ధి చేయాలన్నది. అందుకు గాను 99 సంవత్సరాల కాల పరిమితి లీజు విధానాల్లో మీ ఈ భూమిని లూలు రాష్ట్ర ప్రభుత్వం అప్పగించినటువంటి పరిస్థితి మీది కాదా? ఎందుకు మీరు లూలు కంపెనీల్లో సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది? ప్రజాధనాన్ని ఎందుకు పక్కదారి పట్టిస్తున్నారు? మీరెందుకు ఈ విధమైన ఆలోచన విధానం ఉంది? ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. గతంలో కార్యకర్తలు అయితే నేను ప్రశ్నించిన వారిపైన మీరు మీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలైంది. ఇవాళ ప్రజాధనాన్ని అడ్డదారుల్లో వేరే కంపెనీలకు, మీకు లేని కంపెనీలను సృష్టించి మీరు సబ్సిడీలు ఇవ్వడము, ఒక రూపాయికి ఎకరా భూములు అంటబెట్టడము, లూలు కంపెనీని మీరు లాలించి పాలించడం కోసమే లూలు కంపెనీని మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానాన్ని వాళ్ళ చేతిలో పెట్టడం జరుగుతుంది. ఇది నిజం కాదా చంద్రబాబు నాయుడు గారు? ఖచ్చితంగా ప్రశ్నించే అవకాశం దీన్ని కూడా పక్కదారి పట్టించడానికి ఏ విధమైన అడ్డదారులు తొక్కుతారో ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్పి తీరుతారు. ప్రజా సంక్షేమాల కోసమే ఆలోచించే నాయకుడు ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చి తీరుతారు. ప్రజలందరూ మీ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ప్రశ్నించి తీరుతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. జై భీమ్.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.